Hello friends, welcome to police recruitment YouTube channel. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఆ వెంటనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో ఎస్ఐ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ని త్వరలోనే విడుదల చేయనున్నారండి. కాకపోతే ఈ ఉద్యోగాలకి దరఖాస్తు చేసుకోవడానికి హైట్ ఎంత ఉండాలనో ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం. మేల్ క్యాండిడేట్స్ ఎంత హైట్ ఉండాలి, ఫిమేల్ క్యాండిడేట్స్ ఎంత హైట్ ఉండాలి వంటి పూర్తి వివరాలన్నీ తెలుసుకున్నాం. వివరాల్లోకి వెళ్లే ముందుగా ఫ్రెండ్స్, ఉగాది పండుగ సందర్భంగా Telangana forest beat officer, S I constable, జిల్లా కోర్టు, హైకోర్టు ఉద్యోగాలు, అలాగే ఆర్ఆర్బి ఏఎల్పి గ్రూప్ డి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఏ ఫుల్ కోర్స్ అయినా సరే తెలుగు విద్యార్థి యాప్ ద్వారా కేవలం ఫోర్ నైంటీ నైన్ రూపీస్కే అందించడం జరుగుతోంది. ఈ కోర్సుల్లో వీడియో క్లాసెస్ ఉంటాయి, మీరు ప్రాక్టీస్ చేయడానికి టెస్టులు ఉంటాయి, మీరు ప్రిపేర్ అవ్వడానికి పీడిఎఫ్ ఫైల్స్ కూడా ఉంటాయి. యాప్కి సంబంధించినటువంటి లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్పై క్లిక్ చేసి యాప్ని మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకున్నట్లయితే ఫస్ట్ పేజ్లో క్రింద వైపున స్టోర్ అనేసి ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్పై క్లిక్ చేసినట్లయితే యాప్లో ఉన్నటువంటి మొత్తం కోర్సెస్ అన్ని కనిపిస్తాయి. తర్వాత మీకు కావాల్సినటువంటి కోర్స్ని బై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో ఎస్ఐ నోటిఫికేషన్ని త్వరలోనే విడుదల చేయనున్నారండి. ఎస్ఐ అలాగే కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ని మే లేదా జూన్ నెలలో విడుదల చేసే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. వాస్తవానికి ఏప్రిల్ నెలలో ఏప్రిల్ నెలలోనే జాబ్ క్యాలెండర్ ప్రకారం ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్స్ని విడుదల చేయాల్సి ఉండేది. కానీ ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ పెండింగ్లో ఉండడం కారణంగా జాబ్ క్యాలెండర్లో పేర్కొన్న విధంగా నోటిఫికేషన్స్ అయితే ప్రస్తుతానికి విడుదల చేయలేదండి. ఇక ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ కూడా కంప్లీట్ అవుతా కంప్లీట్ అవుతోంది కాబట్టి ఇక మే లేదా జూన్ నెలల్లో ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్స్ని విడుదల చేసే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. కాబట్టి మీరు ఇప్పటి నుంచే ఈ ఉద్యోగాలకి సన్నద్ధమవ్వండి, ఇప్పటి నుంచి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. మన తెలుగు విద్యార్థి యాప్ ద్వారా కూడా ఉగాది సందర్భంగా అతి తక్కువ ధరకే ఫుల్ కోర్సును అందించడం జరుగుతుంది. ఎస్ఐ కానిస్టేబుల్ అంతా కలుపుకొనేసి కేవలం ఫోర్ నైంటీ నైన్ రూపీస్కే ఫుల్ కోర్సును అయితే అందించడం జరుగుతుంది. హైదరాబాద్లోని సీనియర్ మోస్ట్ ఫేమస్ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ అయితే ఉంటాయి. ఇకపోతే ఈ ఎస్ఐ ఉద్యోగాలకి సన్నద్ధం అవ్వడానికి హైట్ ఎంత ఉండాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ మేల్ క్యాండిడేట్స్ ఎంత హైట్ ఉన్నటువంటి వాళ్ళు ఈ ఉద్యోగాలకి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందో చూద్దాం. ఫ్రెండ్స్, హైట్ వచ్చేసి one sixty seven point six centimetres height ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా మేల్ క్యాండిడేట్స్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చండి. నూట అరవై ఏడు పాయింట్ ఆరు సెంటీమీటర్ల నుంచి ఆ పైగా హైట్ ఉన్నటువంటి పురుష అభ్యర్థులందరూ అప్లై చేసుకోవచ్చు. ఇక మహిళా అభ్యర్థులకు సంబంధించినటువంటి వివరాలు అయితే చూద్దాం. ఉమెన్ క్యాండిడేట్స్ వచ్చేసి one fifty two point five centimetres height ఉన్నటువంటి మహిళా అభ్యర్థులందరూ కూడా అప్లై చేసుకోవచ్చండి. నూట యాభై రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్ల నుంచి ఆ పైగా హైట్ ఉన్నటువంటి మహిళా అభ్యర్థులందరూ కూడా ఎస్ఐ ఉద్యోగాలకి సన్నద్ధమయ్యేదానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మీరు ప్రిలిమ్స్ పరీక్షకి ఇప్పటి నుంచే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయొచ్చు అనమాట. అంతకన్నా హైట్ తక్కువగా ఉన్నటువంటి వాళ్ళు ఇక ఈ ఉద్యోగాలు ఎస్ఐ ఉద్యోగాలకి సన్నద్ధం అవ్వకోకుండా వేరే ఉద్యోగాలకి ప్రయత్నించేదానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మీ యొక్క టైం వేస్ట్ అనేది చేసుకోకోకుండా.
కాకపోతే ఫ్రెండ్స్, ఏజెన్సీ ఏరియాలో ఉన్నటువంటి ఎస్టీ కేటగిరీ అభ్యర్థులకి మాత్రం ఈ హైట్ విషయంలో కొంత మినహాయింపు అయితే ఉంటుందండి. మేల్ క్యాండిడేట్స్కి మినహాయింపు ఉంటుంది, ఫిమేల్ క్యాండిడేట్స్కి కూడా మినహాయింపు అయితే ఉంటుంది. ముందుగా ఏజెన్సీ ఏరియాలు, మన తెలంగాణ రాష్ట్రంలో ఏజెన్సీ ఏరియా పరిధిలోకి ఏ ఏ జిల్లాలు వస్తాయంటే కనుక ఆదిలాబాద్ జిల్లా, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా, మంచిర్యాల, నాగర్ కర్నూల్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, మహబూబా మహబూబాబాద్, వరంగల్ ఈ జిల్లాలు వచ్చేసి ఏజెన్సీ ఏరియా పరిధిలోకి వస్తాయి. ఈ జిల్లాల్లో నివాసం ఉన్నటువంటి ఎస్టీ అభ్యర్థులకి ఈ హైట్ విషయంలో కొంత మినహాయింపు అయితే ఉంటుంది. మేల్ క్యాండిడేట్స్కి ఏమో వన్ సిక్స్టీ సెంటీమీటర్స్ హైట్ ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా అప్లై చేసుకోవచ్చండి. ఈ ఏజెన్సీ ఏరియా పరిధిలో వచ్చేటటువంటి ఎస్టీ కేటగిరీ అభ్యర్థులు మేల్ క్యాండిడేట్స్ నూట అరవై సెంటీమీటర్ల నుంచి ఆ పైగా హైట్ ఉన్నటువంటి వారందరూ కూడా ఈ ఉద్యోగాలకి సన్నద్ధమయ్యేదానికి, ప్రిపరేషన్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. మహిళా అభ్యర్థులు అయితే కనుక నూట యాభై సెంటీమీటర్లు ఉంటే చాలండి. నూట యాభై సెంటీమీటర్ల నుంచి ఆ పైగా హైట్ ఉన్నటువంటి మహిళా అభ్యర్థులందరూ కూడా ఈ ఉద్యోగాలకి దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, హైట్ తక్కువ ఉన్నా కానీ ఎస్ఐ ఉద్యోగాలకి దరఖాస్తు ప్రక్రియ స్టార్ట్ అయిన తర్వాత మీరు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుందండి. మిమ్మల్ని ఎప్పటికీ ఎప్పుడు రిజెక్ట్ చేస్తారంటే కనుక మీరు ప్రిలిమ్స్ పరీక్షలో క్వాలిఫై అయిన తర్వాత events నిర్వహించే సందర్భంలో, ఫిజికల్ మెజర్మెంట్స్ నిర్వహించే సందర్భంలో మీకు హైట్ తక్కువగా ఉంటే అప్పుడు మిమ్మల్ని రిజెక్ట్ చేస్తారనమాట. మీరు అంత దూరం వెళ్ళి అప్పుడు రిజెక్ట్ అయ్యేదానికన్నా హైట్ తక్కువగా ఉంటే కనుక మీరు కొలతలు ఇప్పుడే చెక్ చేసుకునేసి, ఒకవేళ హైట్ తక్కువగా ఉంటే కనుక ఎస్ఐ ఉద్యోగాలకి ప్రిపరేషన్ అనేది కాకోకుండా వేరే ఉద్యోగాలకి పోటీ పడేదానికి, వేరే ఉద్యోగాలకి సన్నద్ధమయ్యే ప్రయత్నం అయితే చేయండి. ఒకవేళ ఇక్కడ ఇచ్చినటువంటి కొలతల కొలతలు ఉంటే కనుక ఈ కొలతల కన్నా హైట్ ఎక్కువగా ఉన్నా కానీ మీరు ఎస్ఐ ఉద్యోగాలకి ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేసేదానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇవి ఫ్రెండ్స్ ఎస్ఐ ఉద్యోగాలకు సంబంధించినటువంటి కొలతల వివరాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.